Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు మన వీడియోలో టెట్ మరియు డిఎస్సి ఎగ్జామ్స్కి యూజ్ అయ్యేటటువంటి అంశం క్రింద రామాయణం అన్న ఇతిహాసం గురించి తెలుసుకుందాం. ఈ రామాయణం నందు ఇరవై నాలుగు వేల శ్లోకాలు కలవు. అదేవిధంగా శతకోటి అక్షరాలు రామాయణంలో కలవు. ఈ రామాయణం మహాకావ్యంలో ఆరు కాండాలు ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇక్కడ కాండం అనగా చెరుకుగడ లేదా కనుపు అని అర్థము. రామాయణంలోని ఆరు కాండాలు ఏవనగా బాలకాండ, ఇందులో డెబ్భై ఏడు సర్గాలు కలవు. అయోధ్యకాండ, అయోధ్య కాడ కాండలో నూట పంతొమ్మిది సర్గాలు కలవు. అదేవిధంగా అరణ్యకాండలో డెబ్భై ఐదు, కిష్కింద కాండలో అరవై ఏడు సర్గాలు, సుందరకాండలో అరవై ఎనిమిది సర్గాలు మరియు యుద్ధకాండలో నూట ముప్పై ఒక్క సర్గాలు కలవు. ఈ రకంగా రామాయణంలో ఆరు ముఖ్యమైన కాండాలు కలవు. Thanks for watching friends. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you.